యానాం శివారు గిరియంపేట గ్రాండ్ రోడ్లో గల పాల కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు రాయప్రోలు కామేశ్వర శర్మ ఆధ్వర్యంలో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించారు. యానం పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
పల్లె తీసుకెళ్దాము. రెండు పక్కల పట్టుకెళ్ళమని భవానీ రండి భవాని భవాని అక్షేయన సౌఖ్యం లభామ్యహం అశ్వదాయ చ గోదా ధర్మగ్నిర్ధ సోమినే న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభ.
ప్రవేశిస్తున్న సందర్భంలో ఎక్కడో మణిపురంలో ఉన్న గౌరీదేవి ఒక్కసారి కిందకు చూసి దేవతల్ని శాసనం చేసిందట. హరిశ్చంద్రుడు కాశీలో అగ్ని ప్రవేశం చేస్తున్నాడు. దేవతలారా వెళ్ళండి, వెళ్ళి ఆపండి. ఇంద్రాది దేవతలందరూ కలిసి భూమి మీదకి వచ్చారు హరిశ్చంద్రుడి దగ్గరికి. పుష్పవృష్టి కురిసింది హరిశ్చంద్రుడి మీద. విశ్వామిత్రుల వారు కూడా వచ్చారు. ఆయన అప్పుడు చెప్తున్నారు, హరిశ్చంద్ర, నీ పూర్వజులు నీ వంశంలో జన్మించిన వారు ఎంతో మంది సత్యం కోసం ధర్మం కోసం నిలబడి ప్రాణత్యాగం చేశారు. యుగం మారుతోంది. యుగం మారుతున్నప్పుడు వచ్చేటువంటి ధర్మాలు అలాగే ఉంటాయి, కష్టాలు కూడా అలాగే ఉంటాయి. దానికి అనుగుణంగా నీ మన లేదా ఇది పరీక్ష చేయడం కోసమే జగన్మాత ఆదేశానుసారం నేను వచ్చి నీకు ఇంత పరీక్ష పెట్టాను. సాక్షాత్తు నీ భార్య రోజు పూజ చేసే గౌరీదేవి శాసనం ఇది, నేను పెట్టేది కాదు. కాబట్టి మిమ్మల్ని సశరీరంగా మిమ్మల్ని స్వర్గానికి తీసుకురమ్మని చెప్పి అమ్మవారి అనుజ్ఞ అయింది అని ఇంద్రా దేవతలందరూ వచ్చి హరిశ్చంద్ర నమస్కారం చేశారట. దేవతాలోకం నుంచి పుష్పవృష్టి కురిసింది హరిశ్చంద్రుడి మీద. వారందరూ వచ్చిన దేవతలందరికీ నమస్కారం చేశారు. ఇంద్రుడు అన్నాడు, హరిశ్చంద్ర రావయ్యా, ఇంకో విమానం సిద్ధంగా ఉంది, స్వర్గానికి వెళదామన్నాడు. హరిశ్చంద్రుడు అన్నాడు, నేను ఒక్కడిని నా స్వార్థం కోసం నేను స్వర్గానికి రాను. నామే ప్రాణం పెట్టుకుని నేను రాజ్యం విడిచి వచ్చేస్తుంటే ఆలమందల గోమందలన్నీ ఏడ్చి హరిశ్చంద్రుడు అంతటా మమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నాడు అని చెప్పని.
అయోధ్య నగరం నగరం అంతా నా గురించి చూస్తుంది, మా రాజుగారు మళ్ళీ వస్తాడు, మమ్మల్ని అందరినీ ఇదివరకలా పరిపాలన చేస్తాడు అని వారందరూ నా ఎంత ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అయోధ్య నగర వాసులందరూ స్వర్గానికి వస్తే నేను వస్తాను అన్నాడు. చూడు, ఎవరికి ఉంటుంది ఎంత గొప్ప ధర్మం అంటే. ఒక్కరు ధర్మం కోసం నిలబడుతూ ఉన్నారనుకోండి, మీ తరపున మీ అర్చక స్వామి అమ్మవారికి పూజ చేస్తుంటే ముందు మీకు అదే చెప్పాను, ఏ అర్చకుడు గుళ్ళో పూజ చేసినా తాను బాగుండాలని చేస్తూ కూడా లోకా సమస్త సుఖినో భవంతు సంకల్పంలో చెప్పుకుంటాడు మీ అర్చక స్వామి వారి. ఇక్కడ అందుకే వృత్తాంతం మీ ముందు ఉంచుతున్నాను. కనుక నేను ఒక్కడిని రాను, ఇందరూ అలా రాను, అయోధ్య నగర వాసులందరూ రావాలి. అలా వస్తా అంటే నేను స్వర్గానికి వెళ్ళాను, స్వర్గం అక్కడది కాశీలో, ఇక్కడ కాశీ కాబట్టి ఇక్కడే బతుకుతాను అన్నాడు. అప్పుడు కూడా చూడ మహానుభావుడు వెళ్ళిపోవచ్చుగా, చక్కగా మంచి అవకాశం ఉందని దూకేము, ఈ పార్టీలోంచి ఆ పార్టీలో దూకేస్తాం కాస్త బాగా ఇస్తే కదా. ఇప్పుడు ఆ ధర్మం ఎంతో గొప్పగా ఉంది మన దగ్గర. హరిశ్చంద్రుడు అటువంటి ధర్మాత్ముడు కాదు, అటువంటి సత్యవంతుడు కాడు, అందుకు సత్య హరిశ్చంద్రుడని పేరు అందుకు వచ్చింది ఆయనకి. సరే, రమ్మంటాడు ఇంద్రుడు, రానంటాడు హరిశ్చంద్రుడు, ఇది తేలిగా లేదు. సరే, విశ్వామిత్రుల వారు అన్నారు వశిష్ఠుల వారితో కలిసి, ఇది ఎలా తేలిద లేదయ్యా, సరే మొత్తం అయోధ్య నగర వాసులందరినీ స్వర్గానికి ప్రయాణం చేయించే వారందరూ కూడా స్వర్గానికి వచ్చేస్తారు అని అనగానే వెంటనే విశ్ విశ్వామిత్రుల వారు వశిష్ఠుల వారు ముందుగా వెళ్ళారు. అప్పుడు పరిచారకుని పిలిచి రాజ్యం అంతా పెద్ద దండోరా వేయించారు. హరిశ్చంద్రుల వారు భార్యాపుత్ర సమేతంగా, పుత్రుడు కూడా చక్కగా బ్రతికారు అమ్మవారి అనుగ్రహం చేత, వస్తున్నారు రేపు పొద్దున మన రాజ్యానికి అనగానే మొత్తం రాజ్యమంతా కోలాహలంగా అలంకరణ చేసేసారు. విశేషమైన కోలాహలంతో నిండిపోయింది ఆ ఇక్ష్వాకు వంశంలో ఉన్నటువంటి అయోధ్య నగరం అంతా కూడా. గొప్ప సత్కారం లభించింది హరిశ్చంద్రుడికి, భార్యకి, పుత్రుడికి. పెద్ద రథాన్ని కట్టి చక్కగా అంతఃపురాన్ని తీసుకువెళ్ళారు. హరిశ్చంద్రుల వారు ప్రకటన చేశారు, నన్ను తీసుకువెళ్ళడం కోసం దేవతాలోకం దేవతలందరూ వచ్చారు, స్వర్గానికి వెళుతున్నాను నేను, నేను ఒక్కడిని వెళ్ళడం లేదు, నాతో పాటు మేమందరినీ తీసుకువెళదాం అనుకుంటున్నాను, నాతో పాటు స్వర్గానికి వచ్చే వారందరూ వచ్చి విమానంలో కూర్చోండి అన్నారు. తన పుత్రుడికి పట్టాభిషేకం చేసి హరిశ్చంద్రుడితో పాటుగా ఆ విమానంలో, పుష్పక విమానంలో ఎంతమంది ఎక్కినా ఇంకోటి చోటు ఉంటుంది, అందులో రాజ్యమంతా ఎక్కినా ఇంకోటి చోటు ఉంటుంది. ఆ విమానంలో కూర్చోబెట్టుకుని అయోధ్యానగర వాసులందరూ సశరీరంగా స్వర్గానికి వెళ్ళారు. అంత అనుగ్రహాన్ని గౌరీదేవి ఇచ్చిందట మాధవీదేవికి. అంటే లోకంలో చూడండి, మనకి ఎదురయ్యే చిన్న చిన్న కష్టాలకు మనం ధర్మాన్ని అతిక్రమించి ప్రవర్తన చేస్తూ ఉంటాం. ముందు నేను అందుకే శ్రోతల గురించి మాట్లాడాను స్కాందపురంలో చెప్పనివి. అంతమంది శ్రోతలు మీరు లభించారు చక్కగా. ఈ శ్రోతలందరూ కూడా ముందు మనం చెప్పుకున్న చాతక పక్షిలాగా, ఒక హంసలాగా, ఒక సుఖము రామచిలుకలాగా మీరుండి ఆ ధర్మాచరణ విషయంలో మీ అర్చక స్వామి చెప్పిన విధంగా అమ్మవారి ఆజ్ఞానుసారం అమ్మవారు ఏవైతే ఇష్టపడుతుందో, ఎలా మనం పూజ చేస్తే, ఎలా మనం ప్రవర్తన చేస్తే ఆ తల్లికి నచ్చుతామో, అటువంటి ప్రవర్తన చేయడంలో ఏదైనా చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా ఇటువంటి వారు మన గుర్తుకు రావాలి. హరిశ్చంద్రుడి పడిన కష్టం నేను పడుతున్నానా, రాముడి పట్ల కష్టం నేను పడుతున్నానా, వారి జీవితంలో నా జీవితం ఉందా, నాకు వచ్చిన పెద్ద కష్టమైంది అమ్మా, నీ దయవుతే ఇది కూడా గట్టెక్కేస్తాను నేను అని అమ్మవారికి మన జగన్మాత అనుగ్రహం మన అందరి మీద పరిపూర్ణంగా ఉంటుంది, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కగా ఈరోజు ఈ హరిశ్చంద్రుడి యొక్క వంశం గురించి, ఆయన యొక్క వృత్తాంతం గురించి ఎవరు వింటారు, ఎక్కడ అది వినబడుతుందో, హరిశ్చంద్రుడన్న మాట ఎవరి నోటి వెంట వస్తుందో ఆ ప్రదేశము, ఆ ప్రాంతము, ఆ జనులందరూ కూడా పరిపూర్ణ గౌరీ అనుగ్రహాన్ని పొందుతారట. అందుగల శ్రోతలు ఉంటారో వారి ముందు హరిశ్చంద్ర వృత్తాంతం చెప్పండి, లేకపోతే నాటకం వేస్తాడు స్టేజ్ ఎక్కువ. అలాంటి వాళ్ళకి కాదు చెప్పడం. హరిశ్చంద్ర నాటకం వేసినంత సులువు కాదు హరిశ్చంద్రుడు జీవితం అని ఆచరణ చేసే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ చక్కగా ఈ అవకాశాన్ని మళ్ళీ ఈ సంవత్సరం కూడా నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ఆ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అమ్మవారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వస్తి స్వస్తి ప్రజాభ్యాం.